Praise the lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా వందనములు. ఈరోజు మనము నీకు నాకు ప్రాపకుడుగా ఎవరు ఉంటారో, అనగా అండగా ఎవరు ఉంటారో బైబిల్ నుండి నేర్చుకుందాం. నేటి దినాల్లో పిల్లలు మొదలుకొని వృద్ధాప్యం వరకు ప్రతి ఒక్కరూ నాకు భూత, వర్తమాన, భవిష్యత్ కాలంలో ప్రాపకుడినిగా అనగా అండగా ఎవరు ఉంటారని చింతిస్తూ ఉంటారు. అయితే బైబిల్లో నీకిచ్చే ఆన్సరు కీర్తనలు 71వ అధ్యాయము 6వ వచనంలో, గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. కావున గర్భంలో నుండే నీకు అండగా ఉన్న దేవుడు ఇప్పుడు అండగా ఉండడంటావా? తప్పక ఉంటాడు. నీకు ప్రాపకుడిగా ఉన్న యేసయ్య అని విశ్వాసంతో ప్రార్థించి ముందుకు సాగు. ఆమేన్.